अभी एक फैशन हो गया है, Ambedkar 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 Ambedkar. इतना नाम अगर भगवान का लेते तो सात जन्मों तक स्वर्ग मिल जाता।
కొన్ని రోజుల సంది పార్లమెంట్లో రాజకీయాలు మొత్తము అంబేద్కర్ చుట్టే తిప్పుతుర్రు. ఈ వీడియో చూస్తే మనకు అర్థమవుతుంది. ఈ వీడియో మీద ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్క కామెంట్ చేసిర్రు. వాళ్ళ విధ వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక్కొక్కళ్ళు ఒక్కోలాగా చెప్పారు అనమాట. అయితే నేను ఈ వీడియోలో నాకేమనిపించిందో నేను చెప్తా. అయితే ఈ మధ్య అంబేద్కర్ గారిని చాలామంది, చాలా రాజకీయ పార్టీలు అంబేద్కర్ గారిని ఒక టూల్గా మార్చేసిర్రు. ఎట్లా అంటే ఒక రాజకీయ వస్తువుగా మార్ మార్చేసిర్రు. ఇప్పుడున్న ప్రతి పార్టీ, ప్రతి రాజకీయ పార్టీ ఓటు బ్యాంకు కోసం అంబేద్కర్ కావాలి, ఆయన విగ్రహం కావాలి, ఆయన చుట్టూ ఉన్న కాంట్రవర్సీ కావాలి. అంతేగాని ఆయన ఇచ్చిన స్ఫూర్తి మాత్రం ఎవ్వరికి వద్దు. అంబేద్కర్ గారి ఉద్దేశం కాన్స్టిట్యూషన్ మొరాలి మొరాలిటీని ఫాలో అవ్వడం. రాజ్యాంగంలోని అక్షరాలు కాదు, దాని దానిలో ఉన్న స్ఫూర్తిని మనం ఫాలో అవ్వాలి. అంబేద్కర్ గారు ఒక మాట అంటారు, if I find the constitution is misused, I'm the first person to burn it. So ఇప్పటి వరకు ప్రభుత్వంలో ఉన్న పార్టీలు రాజ్యాంగ స్ఫూర్తిని ఎంతవరకు ముందుకు తీసుకెళ్లాయి అనేదే మన ముందున్న పెద్ద ప్రశ్న. రాజ్యాంగాలు విఫలం అవ్వవు. ఏ వ్యక్తులు అయితే రాజ్యాంగాన్ని నడిపిస్తారో వారు దుర్బుద్ధితో దాన్ని విఫలం చేస్తుంటారు. ఇలాంటి రాజ్యాంగాన్ని ఎన్ని రాజకీయ పార్టీలు, ప్రభుత్వంలో ఉన్న పార్టీలు సమగ్రంగా నడిపిస్తాయి? ఇది చాలా పెద్ద క్వశ్చన్. రాజకీయాలు అసలు ఎందుకు చేయాలి? ఎవరైనా రాజకీయాలకు ఎందుకు రావాలి అంటే బడుగు బలహీన వర్గాలని ముందుకు తీసుకుపోవడం కోసం. కానీ మనము బడుగు బలహీన వర్గాలని ముందుకు తీసుకువెళ్తున్నామా? బడు బడుగు బలహీన వర్గాలని పేరు వాడుకొని మనం ముందుకెళ్తున్నామా? ఇప్పుడున్న రాజకీయ నాయకులు బడుగు బలహీన వర్గాలు అని పేరు చెప్పుకొని వాళ్ళు ముందుకెళ్ళి వాళ్ళు సంపాదించుకుంటున్నారు తప్ప బడుగు బలహీన వర్గాలకు మాత్రము వాళ్ళు ఇంకా వెనుకబడే ఉన్నారు. కానీ ఇప్పుడున్న రాజకీయ పార్టీలు మాత్రము ఆయన పేరునే వాడుకుంటున్నారు. నా దృష్టిలో అంబేద్కర్ అంటే Ambedkar is not a political slogan. Ambedkar is a emotional notion. Ambedkar అనే ఆయన తాత్విక చింతన. అంబేద్కర్ గారు భవిష్యత్ భరోసా. Ambedkar is a statue of social justice. ఈ గొప్ప వ్యక్తి మనకిచ్చిన స్ఫూర్తిని మనం ఎంతవరకు ముందుకు తీసుకువెళ్తున్నాం? వివక్ష లేని సమాజం మనము ఎంతవరకు నిర్మిస్తున్నాం? అవినీతిని, అంటరానితనాన్ని ఆపగలుగుతున్నామా? సమానత్వాన్ని, మహిళల గురించి ఆయన పోరాడిన విధానం, మహిళల భద్రత గురించి మనము ఆలోచిస్తున్నామా? దేశంలో మహిళల హక్కులు మనం ఎంతవరకు కాపాడుతున్నాము అనేది పెద్ద ప్రశ్న.
అంబేద్కర్ గారు మహిళల గురించి ఒక మాట అంటారు, I measure the progress of a community by the degree of a progress which women have achieved. మహిళలు సాధించిన ప్రగతి స్థాయిని బట్టి నేను సంఘం పురోగతిని కొలుస్తాను అని మహిళల గురించి అంబేద్కర్ గారు చెప్పారు. అంతేగాని మనము చూడాల్సింది ఏంటి? మనం కాన్స్టిట్యూషన్ ప్రకారంగా వెళ్తున్నామా? రాజ్యాంగబద్ధంగా ఈ రాజకీయ నాయకులు రాజ్యాంగాన్ని నెరవేరుస్తున్నారా లేదా అనేది పెద్ద ప్రశ్న. అది మనము చూసి మనం ఎవరిని ఎన్నుకోవాలి, ఏ రాజకీయ పార్టీని, ఏ రాజకీయ నాయకుడిని ఎన్నుకోవాలి అనేది మనకు మనమే ఒకసారి పెద్ద ప్రశ్న వేసుకోవాలి. అంతేగాని అంబేద్కర్ చుట్టూ రాజకీయాలు మనకొద్దు. అంబేద్కర్ స్ఫూర్తిని మనం ముందుకు తీసుకువెళ్దాం. ఆయన ఇచ్చిన స్ఫూర్తి, ఆయన ఇచ్చిన కరేజ్, ఆయన ఇచ్చిన హక్కులు మనం ఎంతవరకు కాపాడుతున్నాం, ఈ పార్టీలు, ఈ రాజకీయ నాయకులు ఎంతవరకు దాన్ని ముందుకు తీసుకువెళ్తున్నారు అనేది మనము గమనించి మనము ముందుకు వెళ్దాం. కులాన్ని కానీ మతాన్ని కానీ మనకు ఎరగా వేసి ఈ రాజకీయ పార్టీలు, ఈ రాజకీయ నాయకులు చేస్తున్న ఈ రాజకీయాలను మనము ఫుల్ స్టాప్ పెట్టాలి. ఫుల్ స్టాప్ పెట్టాలి కాదు, పెడదాం. అందరం కలిసి ఈ రాజకీయ నాయకులు చేస్తున్న ఈ దౌర్జన్యాన్ని ఫుల్ స్టాప్ పెడదాం. ఇలాంటి నీతి నియతి లేని రాజకీయాలని ఆపాలంటే మనమందరం ఏకం కావాలి. బడుగు బలహీన వర్గాలందరం ఏకమయ్యి ఈ రాజకీయ నాయకులని ఆగడాలను సాగనీయకుండా చేద్దాం అని నా మనవి. జై హింద్. మేరా భారత్ మహాన్.